హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంతకుముందు సరళ గుణింతాలు ఎలా రాయాలో అని నేర్చుకున్నాం. అలాగే ద్విత్వాక్షరం, ఒక హల్లు కింద అదే హల్లు ఉంటే వాటిని ద్విత్వాక్షరాలు అంటారని, ఆ ద్విత్వాక్షర గుణింతాలు ఎలా తయారు చేయాలో, ఎలా రాసుకోవాలో, ఎలా నేర్చుకోవాలో వీడియోలో చూసాం. ఈ వీడియోలో మాత్రం మనం సంయుక్తాక్షరాల గుణింతాలు ఎలా రాయాలో. సంయుక్తాక్షరం అంటే ఏంటంటే ఒక హల్లు కింద వేరే హల్లు ఉండాలి. సపోజ్ ఇది టా కదా, టా కదా, టా కింద మరొక వేరే హల్లు ఉంది. ఏంటిది? వా. టా కింద వా అనే హల్లు ఉంది. ఒక హల్లు కింద వేరే హల్లు ఉంటే వాటిని సంయుక్తాక్షరాలని అంటారు. ఇవన్నీ కూడా సంయుక్తాక్షరాలతో తయారు చేయబడినటువంటి అట్ట మొక్కలు. చూడు, తా ఉంది, ఇది. తా కింద ఏమో రా వస్తుంది, ఇది సంయుక్తాక్షరమే. ఇది దా ఉంది, ఈ దా కింద ఏమో వా ఉంది, దా కింద వారా ఇద్వా, అవునా? అలాగే జా ఉంది, జా కింద వా ఉంది. అలాగే నా ఉంది, నా కింద వా ఉంది. అలాగే కా ఉంది, కా కింద యా వస్తుంది. ఇలా ఒక హల్లు కింద వేరే హల్లు ఉంటే వాటిని సంయుక్తాక్షరాలని అంటారు. ఈ సంయుక్తాక్షరాల గుణింతాలన్నీ కూడా మనం మా పాఠశాలలో ఏర్పాటు చేసుకున్న ఈ లెర్నింగ్ టేబుల్స్ ద్వారా మనం ఒకసారి పరిచయం చేసుకుందాం. సపోజ్ ఇది కా కింద యారా ఇక్కియా, ఇక్కియాకి తలకట్టు పెడితే ఇక్కియా, ఇక్కియాకు దూరంతే ఇక్కియా, ఇక్కియా ఉడితే ఇక్కి, ఇక్కియా గుడి దూరంతే ఇక్కి, ఇక్కియా కుమ్మితే ఇక్కియు, ఇక్కియా కుమ్మ దూరంతే ఇక్కియు, ఇక్కియా కెత్తంతే ఇక్కియే, ఇక్కియా కేత్తంతే ఇక్కియే, ఇక్కియా కైతంతే ఇక్కై, ఇక్కియా కొత్తంతే ఇక్కియో, ఇక్కియా కోత్తంతే ఇక్కియో, ఇక్కియా కౌతంతే ఇక్కియో. ఇలా ఇది ఒక సంయుక్తాక్షర గుణింతం అనేది మనం తయారు చేసాం. అలాగే సపోజ్ తా ఉంది, తా కింద వా వస్తుంది, తా కింద వా రాస్తే ఇత్వ. ఇప్పుడు ఇత్వ గుణింతం కూడా సేమ్ అలాగే ఇత్వ, ఇత్వా దంతిత్వ, ఇత్వా గుడితిత్వి, ఇత్వా గుడిదంతిత్వి, ఇత్వా గుడి, ఇలా లాస్ట్ వరకు ఇత్వా అవుతుంది, ఇత్వ వరకు నేర్చుకోవచ్చు. అలాగే సపోజ్ నా ఉంది, నా కింద వా వస్తుంది, నా కింద వా తిన్వాతో అలా గుణింతం. సపోజ్ ఇట్లా తా ఉంది, తా ఒత్తి కింద లా ఉంది, తా కింద లా రాస్తే ఇట్లా, ఇట్లా, ఇట్లా అదంత ఇట్లా, ఇట్లా ఉడితిట్లి, ఇట్లా ఉడిదంత ఇట్లి, ఇట్లా తిట్లు, ఇట్లా కుందంత తిట్లు, ఇట్లా కెత్తం తిట్లే, ఇట్లా కేత్తం తిట్లు, ఇట్లా కైతుంటే ఇట్లా, ఇట్లా కొత్తం తిట్లు, ఇట్లా కోత్తం తిట్లు, ఇట్లా కవుతుంటే ఇట్లా. ఇలా సంయుక్తాక్షర గుణింతాలన్నీ కూడా పిల్లలు ఆనందంగా సరదాగా నేర్చుకోవడానికి ఈ టేబుల్ అనేది ఉపయోగపడుతుంది. ఇది మన పర్మనెంట్ మార్కర్తో సింపుల్ గా రాస్తాం, ఈ అట్ట ముక్కలతో తయారు చేస్తాం. సింపుల్ గా గుణింతాలని, సంయుక్తాక్షర గుణింతాలన్నీ సులువుగా భయం లేకుండా సహజ వాతావరణంలో పిల్లలు నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది తెలుగు బాగా చదవడానికి ప్లాట్ఫామ్ గా ఉపయోగపడుతుంది.